హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం ఐదు వందల ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పది మధ్య ధర ఐదు వేల నూట అరవై ఆరు గరిష్ట ధర ఏడు వేల నూట పది పూల విత్తనాలు మొత్తం రెండు వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల మూడు వందల పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది ఆముదాలు మొత్తం ఐదు వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు గరిష్ట ధర ఆరు వేల పన్నెండు వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం అరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పంతొమ్మిది వందల పది మధ్య ధర రెండు వేల మూడు వందల ముప్పై ఒకటి గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఒకటి కందులు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఏడు వేల ఐదు వందల నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఇరవై ఎనిమిది గరిష్ట ధర నాలుగు వేల పద్దెనిమిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం మూడు వందల ఎనభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల నలభై ఒకటి గరిష్ట ధర మూడు వేల తొమ్మిది మినుములు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై ఆరు మధ్య ధర ఏడు వేల మూడు వందల తొంభై ఆరు గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం మూడు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల అరవై ఒకటి గరిష్ట ధర రెండు వేల రెండు వందల పదకొండు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో